జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెలో భాగంగా పిఠాపురం స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నుంచి సిఐటియు అనుబంధ కార్మిక సంఘాలతో భారీ ర్యాలీ చర్చి సెంటర్, మార్కెట్, కోటగుమ్మం మీదుగా వెళ్లి ఉప్పాడ బస్టాండ్ వద్ద బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటి జిల్లా అధ్యక్షులు డిఎస్ బాబ్జీ హాజరై మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిఐటియు కార్యదర్శి కె చిన్న, విజయశాంత, వెంకటలక్ష్మి, are baby, Padmavati, Ramadevi, G Veerababu, Koneti Raju, K Nageswararao, Vommu Govindu, P Veerababu, Suribabu, Tataji, Chiranjeevi, Mohanacharyulu, Sattibabu, Mani, Nagu, P Satyanarayana, Chinnabulli, Manikanta తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ శ్రద్ధగా వినాలి. ఇరవై ఆరు వేలు ఎందుకు? పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. కాకినాడలో పోర్టు మూతపడింది. ఇండస్ట్రియల్ ఎస్టేట్ మొత్తంగా మూతపడింది. అన్ని రకాల కార్మికులు కూడా సమ్మెలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద ప్లాంటేషన్స్, బొగ్గు గనులు, ఐరన్ ఓర్ తవ్వేటువంటి మైనింగు, ఇవన్నీ కూడా ఏంటంటే సమ్మెలో దిగిపోయారు. దానికి కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గవర్నమెంట్ తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె చేస్తాం. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో తీసుకొచ్చిన కనీస వేతన చట్టం ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అది ఇస్తేనే బతికే పరిస్థితి లేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ తీసుకొచ్చిన చట్టం ప్రకారం నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది రూపాయలు తీస్తే సరిపోతుంది. అంటే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో వచ్చిన చట్టంకి నాలుగో వంతు ఇస్తే సరిపోతుందని చెప్పి నరేంద్ర మోడీ తీర్మానం చేశారు. ఇంకో పక్కనంటే రోజు రోజుకి పన్నులు పెంచేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో చూసుకోండి, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు. నూటికి నూరు శాతం మున్సిపల్ పన్నులు పెంచారు. కరెంటు ఛార్జీలు మళ్ళీ మూడోసారి పెంచుతున్నారని చెప్పి ఈవేళ మీడియాలో వచ్చింది. స్మార్ట్ మీటర్లు బిగించిపోతూ ఉన్నారు. ఆదాయాలు పెరగట్లేదు, ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. నాలుగు లేబర్ కోడ్స్ ఆమోదం పొందినట్టు అమల్లోకి వచ్చినట్టయితే కార్మిక వర్గం అంతా బానిసలుగా బతకాలి. ఎనిమిది గంటల పని పన్నెండు గంటలు చేశారు. కోర్టుకెళ్లే హక్కు లేదని చెప్పి తీర్మానం చేశారు. జీవితకాలం ఎప్పటికీ ఏ ఉద్యోగము రెగ్యులర్ అవ్వదు. అందరూ ఆ టర్మ్ బేస్డ్ అనే పేరుతో అంటే ఐదేళ్లు నాలుగేళ్లు మాత్రమే ఉద్యోగాలు ఉంటాయి. ఇప్పటికే సైన్యంలో ఈ పద్ధతి ప్రవేశపెట్టారు. అందుకని ఈ లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా ఈరోజు సమ్మె జయప్రదమైంది. గవర్నమెంట్ వెనక్కి తగ్గాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో ఉద్యమాన్ని మేము తీవ్రతరం చేస్తామని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేస్తాం.
భారతదేశ వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు సిఐటియు ఇచ్చిన పిలుపులో భాగంగా జూలై తొమ్మిదో తారీఖున ఈరోజు పిఠాపురం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నుంచి ఇలా ఉప్పాడ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించుకుంటూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలనే నినాదంతో ఈ రోజున ఈ సమ్మె నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే పదకొండు సంవత్సరాలు సుమారు పైబడినా సరే ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వ రంగ సంస్థలకి అన్నీ కూడా మూతేసి ప్రైవేటీకరణ చేసే విధంగా ఈ రోజున బీజేపీ ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఎప్పుడో పోరాటం చేసి బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక హక్కు చట్టాలని కూడా ఈ రోజున బడా పారిశ్రామికవేత్తలకు, పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ వాళ్ళకి లాభాలు వచ్చే విధంగా ఈ రోజు నలభై నాలుగు కార్మిక హక్కు చట్టాలని తీసేసి కేవలం నాలుగే లేబర్ కోడ్ల కింద ఉంచడం జరిగింది. దానికి ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా మీరు బీజేపీ ప్రభుత్వం ఏం మద్దతు ఏం బిల్లులు పెట్టినా సరే పార్లమెంట్లో దానికి మా ఇరవై రెండు మంది ఎంపీలు కూడా మేము మద్దతు తెలియజేస్తామని చెప్పేసి బీజేపీ అనుసరిస్తున్న విధానాలకు వంత పాడుతూ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ రోజున భారతదేశంలో చూసుకుంటే ఎవరికన్నా సరే కాంట్రాక్ట్ వర్కర్లు కానీ డైలీ వేజ్ లేబర్ కానీ ఈ రోజున రోజుకి ఎనిమిది వందల యాభై రూపాయలు లేకపోతే కుటుంబం నడవలేని పరిస్థితిలో ఉన్నది. ఈ రోజున ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నది, ఒక మనిషికి లేబర్ కింద రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు అంటే నెలకు నాలుగు వేల ఐదు వందల చిల్లర రూపాయలు ఇస్తే సరిపోతుందని చెప్పి చెప్తా ఉన్నాం మేము చెప్తా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. ఈ రోజున మేము ఒకటే చెప్తా ఉన్నాం, భారతదేశంలో ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఈ రోజున మూడేసి లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటా ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి ఆ జీతాలు ఐదు సంవత్సరాలే ఉంటారు తప్ప ఈ రోజున అక్కడి నుంచి మీరు వాళ్ళ పెన్షన్ ఇస్తా ఉన్నారు. అదే మేము అడుగుతా ఉన్నాం, ఈ రోజు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఏ విధంగా సరిపోతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ముఖ్యంగా సుప్రీంకోర్టు కూడా ఒక తీర్పు చెప్పింది ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ ప్రైవేట్లో కానీ సమాన పనికి సమాన వేతనం కల్పించాలి, ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి చెబుతా ఉన్నారు. ఈ రోజున ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో బిల్డింగ్ బోర్డు వెల్ఫేర్ బోర్డు చట్టం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పదహారులో. అదేంటంటే వెల్ఫేర్ బోర్డు కన్స్ట్రక్షన్ నిర్మాణం చేపడితే పది లక్షల రూపాయలు వన్ పర్సెంట్ సెస్ అంటే పదివేల రూపాయలు వెల్ఫేర్ బోర్డు జమ చేయాలి. ఆ వచ్చిన నిధుల నుంచి భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పిల్లలకి పథకాలు అమలు చేసి ఆ నిధుల నుంచే వీళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ రోజున గతంలో గత ప్రభుత్వం చూసుకుంటే పన్నెండు పద్నాలుగు జీవో ఇష్యూ చేసి భవన నిర్మాణ కార్మికులకు ఏ విధమైన సంక్షేమ పథకాలు ఇవ్వద్దని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మేము అధికారంలోకి వస్తే వెల్ఫేర్ బోర్డు పునరుద్ధరణ చేస్తాం, పెండింగ్లో ఉన్న క్లెయిములు విడుదల చేస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రోజున ఆ మాట మర్చారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ రోజున విద్యుత్ స్మార్ట్ మీటర్లు తీసుకొస్తా ఉన్నారు. ఎవరికి లాభం చేకూర్చే స్మార్ట్ మీటర్లు బిగింతా ఉన్నారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజున యూనిట్కి నలభై పైసలు పెంచారు. అలాగే విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలు అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంబంధించిన ఆ ట్రూ ఆఫ్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు అదనంగా ప్రజలపై భారాలు మోపుతూ ఉన్నారు. అదానీ కంపెనీ వాడు తయారు చేసిన విద్యుత్ స్మార్ట్ మీటర్లు మీరు ఇక్కడ బిగింతా ఉన్నారు చెప్పా చేయకుండా ప్రజలకి. మేము సిఐటియుగా ఒకటి చెప్తా ఉన్నాం, విద్యుత్ స్మార్ట్ మీటర్లు ఎవరైనా బిగించినామంటే దాన్ని బద్దలు కొట్టండి అని చెప్పేసి సాక్షాత్తు లోకేషే చెప్పాడు. ఆ పని మీరు చెయ్యాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు అర్ధరాత్రి కాడ కరెంటు పోతుంది ఆ స్మార్ట్ మీటర్ల వల్ల. ఎందుకంటే బిల్లు రీఛార్జ్ చేయించాలి, ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఫోన్ చూసుకోలేని పక్షంలో అర్ధరాత్రి కాడ పిల్లలతో పడుకుంటే, పేషెంట్లతో పడుకుంటే కరెంటు పోయే ప్రమాదం ఉన్నదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. విద్యుత్ మీద ప్రజల మీద రాష్ట్ర ప్రభుత్వం మీరు ఏమైనా ఆలోచన చేసి విద్యుత్ ఉంటే విద్యుత్, జల విద్యుత్తు, అలాగే సోలార్ పవర్ ప్లాంట్ నిర్మిస్తూ ఉన్నారు. సోలార్ పవర్ ప్లాంట్ రెండు వందల యూనిట్లు పైన దాటితే మీరు సోలార్ అవి ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పేసి సిఐటియుగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మీడియా మిత్రులకు కూడా రెండు వేల పంతొమ్మిది వందల యాభై ఎనిమిది యాభై ఐదులో కూడా ఈ యొక్క చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఏదంటే మీడియా మిత్రులకు కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు కూడా కొన్ని సంక్షేమ పథకాలు విడుదల చేయాలి. అది కూడా క్యాన్సిల్ చేస్తూ ఆ జీవో కూడా ఈ నాలుగు లేబర్ కోడ్లో ఉన్నది కాబట్టి మీడియా మిత్రులు కూడా వ్యతిరేకం చేయాలని చెప్పేసి ఇక్కడ వచ్చిన కార్మికులకు ప్రధానికానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.